వాడుకుంటున్నాడు. విన్నారా?
కేసీఆర్ పదేళ్ల పాలనలో సబ్బండ వర్గాలు నష్టపోయాయని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చరణ్ కౌశిక్ యాదవ్ ఆరోపించారు. వాగ్దానాలు చేసి సబ్బండ వర్గాలను మోసం చేశారని, అభివృద్ధి పేరుతో అవినీతి రాజ్యం నడిపారని మండిపడ్డారు. కుటుంబ పాలనతో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నదని అన్నారు. సత్యాన్ని గ్రహించిన ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని పేర్కొన్నారు. సమానత్వం, సంక్షేమం, ప్రజారాజ్య స్థాపనకు కేవలం కాంగ్రెస్కే శక్తి ఉందని ధీమా వ్యక్తం చేశారు.
1,20,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లులు చెల్లించకుండా పోయిందే మీరు. పిచ్చోడు పరిపాలన కొనసాగించింది మీరే. పిచ్చోళ్ళలాగా వ్యవహరిస్తుంది కూడా కేటీఆర్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారు మాత్రమే. ఎందుకు? తెలంగాణ రాష్ట్ర 10 సంవత్సరాల కాలం పాటు ఉద్యమకాలం పట్టించుకోకుండా ఒక పిచ్చోడులాగా వ్యవహరించింది కేసీఆర్ గారు. అహంకార పూరితంగా ఒక పిచ్చోళ్ళగా వ్యవహరించింది కేటీఆర్ గారు. ఇప్పుడు కూడా కేటీఆర్ గారు పిచ్చోళ్ళగా వ్యవహరిస్తూ సొంత చెల్లిని దూరం పెట్టి బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసింది మీరే. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల కాలం పాటు ఒక పిచ్చోళ్ళలాగా వ్యవహరించి తెలంగాణ రాష్ట్రంలో నీళ్లలో అన్యాయం చేసిర్రు, నిధులలో అన్యాయం చేసిర్రు, నియామకాల్లో అన్యాయం చేసిర్రు, తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలను మోసం చేసి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ జరిగింది ఏమీ లేదు, శూన్యం. ఒక పిచ్చోడు ముఖ్యమంత్రిగా ఎట్లుంటాడో అట్లాంటి పరిపాలన కొనసాగించిండు కేసీఆర్ గారు. అదే కాకుండా కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి హైదరాబాద్ చేసింది శూన్యం. అదే కాకుండా తెలంగాణ చేసింది శూన్యం, జూబ్లీహిల్స్ చేసింది కూడా శూన్యమే. ఎందుకంటే వారి ఆయనలో హైదరాబాద్ కొరగబెట్టింది ఏమీ లేదు. ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు 7,000 కోట్ల రూపాయలకు అప్పనంగా అమ్మింది కేటీఆర్ గారు. కార్ రేసింగ్ వ్యవహారంలో ఏం జరిగిందో తెలంగాణ సమాజం అంతా చూసిర్రు. అదే కాకుండా వారి ఆయనలో మూసి పునర్నిర్మింపజేయడం జరగలేదు. హైదరాబాద్ లో అదేవిధంగా ఎఫ్టీఎల్ పేరు మీద మాత్రమే కాలయాపన చేసిరు. అదే కాకుండా తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ పార్టీ ఆయనలో ఎలాంటి మేలు జరగకపోవడం ఒక పిచ్చోడు పాలన. BRS party working president KTR గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని పిచ్చోడు అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ సమాజానికి అర్థమైంది ఎవరు పిచ్చోళ్ళు. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర అధికారంలో ఉండి ఒక పిచ్చోడు తరహా వ్యవహరించారు కాబట్టి తెలంగాణ 7 లక్షల కోట్ల రూపాయల అప్పయింది. 1,20,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లులు చెల్లించకుండా పోయిందే మీరు. పిచ్చోడు పరిపాలన కొనసాగించింది మీరే. పిచ్చోళ్ళలాగా వ్యవహరిస్తుంది కూడా కేటీఆర్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారు మాత్రమే. ఎందుకు? తెలంగాణ రాష్ట్ర 10 సంవత్సరాల కాలం పాటు ఉద్యమకాలం పట్టించుకోకుండా ఒక పిచ్చోడులాగా వ్యవహరించింది కేసీఆర్ గారు. అహంకార పూరితంగా ఒక పిచ్చోళ్ళగా వ్యవహరించింది కేటీఆర్ గారు. ఇప్పుడు కూడా కేటీఆర్ గారు పిచ్చోళ్ళగా వ్యవహరిస్తూ సొంత చెల్లిని దూరం పెట్టి బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసింది మీరే. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల కాలం పాటు ఒక పిచ్చోళ్ళగా వ్యవహరించి తెలంగాణ రాష్ట్రంలో నీళ్లలో అన్యాయం చేసిర్రు, నిధులలో అన్యాయం చేసిర్రు, నియామకాల్లో అన్యాయం చేసిర్రు, తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలను మోసం చేసి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ జరిగింది ఏమీ లేదు, శూన్యం. ఒక పిచ్చోడు ముఖ్యమంత్రిగా ఎట్లుంటాడో అట్లాంటి పరిపాలన కొనసాగించిండు కేసీఆర్ గారు. అదే కాకుండా కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉండి హైదరాబాద్ చేసింది శూన్యం, అదే కాకుండా తెలంగాణ చేసింది శూన్యం, జూబ్లీహిల్స్ చేసింది కూడా శూన్యమే. ఎందుకంటే వారి ఆయనలో హైదరాబాద్ కొరగబెట్టింది ఏమీ లేదు. ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు 7,000 కోట్ల రూపాయలకు అప్పనంగా అమ్మింది కేటీఆర్ గారు. కార్ రేసింగ్ వ్యవహారంలో ఏం జరిగిందో తెలంగాణ సమాజం అంతా చూసిర్రు. అదే కాకుండా వారి ఆయనలో మూసి పునర్నిర్మింపజేయడం జరగలేదు. హైదరాబాద్ లో అదేవిధంగా ఎఫ్టీఎల్ పేరు మీద మాత్రమే కాలయాపన చేసిరు. అదే కాకుండా తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ పార్టీ ఆయనలో ఎలాంటి మేలు జరగకపోవడం ఒక పిచ్చోడు పాలన. BRS party working president KTR గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని